అతిథి గృహానికి వచ్చాం. ఇక్కడి నుంచి మళ్ళీ కేసు ఖండనానికి బయలుదేరి వెళ్తున్నాం అంతా. ఇది అతిథి గృహం. ఇక్కడి నుంచి బయలుదేరి కేసు ఖండనానికి ఇలా వెళ్ళాలన్నమాట. ఇది తోవ. ఈ అతిథి గృహం పేరు పాంచజన్య అతిథి గృహం. కళ్యాణ కట్టకు పోదారి. ఇదే కళ్యాణ కట్ట. ఇక్కడ ఏంటంటే ప్రతిదీ రూమ్స్ ఉంటాయి కనుక ఎక్కడైతే మనకి సత్రం ఇస్తారో, సత్రంలో రూమ్స్ ఇస్తారో అలా ప్రతి సత్రం దగ్గర ఒక కళ్యాణ కట్ట, అంటే గుండు గీయించుకోవడానికి, తర్వాత తలనీలా సమర్పించడానికి, వీటన్నిటికీ కూడా ఒక ఇది ఉంటుంది. కనుక ఏంటంటే ఆ విధంగా వెళ్ళి తలనీలా సమర్పించుకుని రావచ్చు. ఇలా టికెట్లు ఇస్తారు ఇక్కడ. ఇలా టికెట్లు ఇస్తారు. ఈ టికెట్లు తీసుకుని మనం ఎలా వెళ్ళి లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది కళ్యాణకట్ట హాల్ 1. కళ్యాణకట్టలో మా బావమరిది మొత్తం కూర్చోవడం మొదలుపెట్టాడు ఈయన సన్యాసరావు గారు. ఆపేస్తున్నాను. ఈరోజు జనవరి 2025 1 జనవరి. ఈరోజు జనవరి 1, 2025. తిరుపతిలో ఇలాగా ప్రతి మాధవ నిలయం ముందు ఇలా ప్రతి సత్రానికి ముందుని ఇలా ముగ్గులు వేశారు రంగురంగులతో ఆనందంగాను. చూస్తున్నారా, బాగుంది కదా. ఆఫ్ చేద్దాం. ఇలా చూస్తే మనకు ఫుల్గా కనిపిస్తుంది. చూసారా తిరుపతి. దీని దగ్గరికి వస్తే ఇది వరాహస్వామి గుడి ఎదుర్కొన్నా కనిపిస్తున్నది. ఈ వరాహస్వామి గుడిలో ఫస్ట్ మనం దర్శనం చేసుకుని కానీ అసలు వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకోకూడదు. మనం దానికన్నా ముందు ఇప్పుడే కేసు ఖండనలు అయ్యాయి కదా, అందుకోసం అని చెప్పి వెళ్ళి కోనేటిలో స్నానం చేసి ఆ తర్వాత వరాహస్వామిని దర్శనం చేసుకుంటాం. శ్రీవారి పుష్కరిణికి దారి ఇలా అన్నమాట. ఇది పుష్కరిణి స్వామివారిది అంతా కలిపి మళ్ళీ స్నానాలు చేస్తున్నారు. ఇక్కడే మేము కూడా స్నానాలు చేసి వరాహని దర్శనానికి వెళ్తాం.
ఇది తరిగొండ వెంగమాంబ దీనికి అన్నప్రసాద కేంద్రం. ఇక్కడ చూసారు భక్తులందరూ ఎలా వెళ్తున్నారు లోపలికి. ఇక్కడ ఏంటంటే ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం రెండు కూడా దొరుకుతాయి. చూడండి, భక్తులంతా అన్నప్రసాదం కోసం అని చెప్పేసి లైన్లో నిలబడి వెళ్తున్నారు ఇక్కడ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరందరికీ 10 మందికి సబ్స్క్రైబ్ చేయండి, దీని మీద కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అందరూ కూడా ఒకసారి likes are more important. Okay, bye.